హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా ఈరోజు వీడియోలో అయితే నేనైతే ఇడ్లీలతోటి ఉప్మా లాగా అయితే చేసి పెడుతున్నానండి పిల్లలకి. అసలు అనుకోలేదు చేద్దామని, కానీ ఇడ్లీ అనేది బాగా పొంగి మొత్తము షేప్ అవుట్ అనేది వచ్చేసింది, షేప్ అవుట్ వచ్చినాయి అన్నట్టు. ఇంకా పిల్లలు కూడా మమ్మీ నాకు ఇట్లా పెట్టకు అని చెప్పి అన్నారు. అయితే నేను దానికోసము ఇంకా ఉప్మా చేసేద్దామని చెప్పి ఒక 5-6 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నా, ఒకటి మీడియం సైజు ఉల్లిపాయ, అలాగే కరివేపాకు, స్ప్రింగ్ ఆనియన్స్, ఇంకోటి ఎల్లిపాయ ఆకులు కూడా మాకు దొరికినాయండి. వాటితోటైతే ఈరోజు ఉప్మా లాగైతే చేస్తున్నా. దీనికోసం నూనె వేడి చేసి, నూనె వేడైన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకున్నానండి. ఎందుకంటే కొంచెం పుల్లగా ఉంటుంది కదా ఇడ్లీ, తొందరగా అరగాలని చెప్పి జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకున్నా. అలాగే కరివేపాకు, స్ప్రింగ్ ఆనియన్స్, ఎల్లిపాయ ఆకులు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై కావాలండి. ఇందులో మనము ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే ఏమైందంటే మనకు పచ్చిమిర్చిలోకి ఉప్పు వెళ్ళి మంచి టేస్ట్ వస్తుంది అన్నట్టు తినేటప్పుడు. ఇందులో కొంచెం గుప్పెడు పల్లీలు వేసుకోవాలి. ఇక్కడ ఒక గుప్పెడు అయితే వేసుకున్నాను నేను ఇంకా పల్లీలు. తాలింపుకి ఇవన్నీ వేసుకొని తాలింపు మంచిగా బాగా మాడాలండి. బాగా వేగిన తర్వాత నేనైతే ఇడ్లీలనైతే మొత్తం చిన్న చిన్న పీసులాగా అయితే మెదిపి పెట్టుకున్నా. అంటే ఫస్ట్ కట్ చేసిన ఇడ్లీలను చిన్న చిన్నగా కట్ చేసి తర్వాత చేతితోటి ఇట్లా పిసికేస్తే మనకు మెత్తగా వస్తుంది. అప్పుడు వేడి ఇడ్లీలు కాబట్టి కొంచెము ఇట్లా గట్టిగా ముద్దలాగా అయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకే నేను ఏం చేసిన అంటే చాక్ తోటి అయితే ఇడ్లీలన్నీ చిన్న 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 ముక్కల్లాగా అయితే కట్ చేసుకున్నా. ఇంక ఇందులో ఉప్పు వేసుకొని అలాగే కొంచెం పసుపు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. పసుపు వేసుకొని మనము తాలింపు అంతా మంచిగా కలుపుకోవాలండి. ఇదంతా బాగా కలిపేసిన తర్వాత ఇందులో మెత్తగా పిసికి పెట్టుకున్న మనకు ఇడ్లీ ఉంది కదా, ఇంకా చూడండి నేను ఈ విధంగానైతే కట్ చేసుకొని చిన్న చిన్నగా కట్ చేశానండి. కట్ చేసి చేతితోటి కొంచెం ఇట్లా విడివిడిగా అంటే మనకు ముద్దలు ముద్దలుగా లేకుండా పొడి పొడిగా వస్తుంది. ఇంకా దీన్ని తాలింపులు అయితే వేసుకొని మొత్తం కలుపుకోవాలి. కొంచెము వేడి వేడిగా ఉంది కాబట్టి మనము పిసికినప్పుడు ముద్దలాగా అవుతుంది. అందుకే చేతితోటి చిన్న చిన్నగా ఇట్లా పొరలు పొరలుగా అనుకుంటే మనకు మెత్తగా ముద్దలాగా కాకుండా ఉంటుంది. ఇంకా కొంచెం కొంచెం వేసుకుంటూ నేనైతే ఇడ్లీ మొత్తం ఇడ్లీలను ఈ విధంగా అయితే వేసేసుకున్నా. ఇంకా ఇందులో నేను నిమ్మరసం అయితే కలిపేసాను. కానీ ఈ పొయ్యి ఇప్పుడు కలపకూడదు, మనకు ఇదంతా అయిపోయి ఆ ఫ్లేవర్స్ అన్నీ మనకి ఇడ్లీకి పట్టిన తర్వాత చివర్లో మాత్రము మనము నిమ్మకాయ రసం అయితే పిండుకోవాలి. లేకపోతే దానిలో ఉన్న విటమిన్ సి అంతా మనం వేడి మీదనే నిమ్మకాయ రసం వేయడం వల్ల దానికి ఉన్న సి విటమిన్ అంతా వెళ్ళిపోతుందంట. అందుకే నేను ఎప్పుడైనా నిమ్మకాయ లెమన్ రైస్లో కానీ ఇందులో ఇట్లా ఇట్లా చేసినప్పుడు కానీ నేను చల్లారి మొత్తం గ్యాస్ ఆఫ్ అయిన తర్వాతనే నేనైతే వేస్తాను. ఇంకా నిమ్మకాయ అయితే పిండేసుకొని, అంటే ఈ బద్ద మొత్తం పిండేసానండి. ఒక నిమ్మకాయ మొత్తం పిండేసుకున్నా. పిండేసి మొత్తము దీనిలోకి కలుపుకొని ఇంకా వేడి వేడిగా పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే చేసి పెట్టి పంపించానండి.